ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కందము. అదేహధన్యా భగవంత ఇత్తం యద్వాసుదేవేఖిలలోకనాథే కుర్వంతి సర్వాత్మకమాత్మభావం నయత్ర భూయః పరివర్త ఉగ్రహ. ఓ శౌనకాదీర్షులారా, మీరు గొప్ప సౌభాగ్యశాలురు, ధన్యులు అయ్యున్నారు. ఏలయనగా ఈ జీవితమందు విఘ్నబాధలతో నిండియున్న ఈ ప్రపంచమున సమస్త లోకములకు ప్రభువైన శ్రీకృష్ణుని ఎడల సర్వాత్మకమగు ఆత్మభావము, అనిర్వచనీయమైన అనన్య ప్రేమ కలిగియున్నారు. అట్టి దైవభక్తిచే మనుజుడు మరలా జనన మరణ రూపమగు భయంకర సంసార చక్రమందు పడనేరడు. ఈ జనన మరణ రూపముగు భయంకర సంసార చక్రమందు పడనేరడు. ఎటువంటి వాడు? ప్రపంచమున సమస్త లోకములకు ప్రభువైన శ్రీకృష్ణుని ఎడల సర్వాత్మకమగు ఆత్మభావము, సర్వము ఆత్మభావముగా మిగిలి మెలిగేవాడెవరైతే ఉన్నారో అటువంటి జనుడు, అటువంటి మనుషుడు, అనిర్వచనీయమైన అనన్య ప్రేమ కలిగి ఉన్నవాడు. అంటే అనన్య ప్రేమ, అనన్య ప్రేమ అంటే ఏ జీవరాశిని చూసినా ఏ దృశ్యరూపకాన్ని చూసినా భగవంతుని యొక్క తత్వమే తప్ప రెండవదే ఇది కానే కాదు. ఇది అంతా భగవంతుని యొక్క సృష్టి, భగవంతుని యొక్క లీలా మహిమే కానీ వేరేది కానే కాదు అని అనుకొని తను నిద్రలో కూడా అటువంటి భావనతోటి కూడుకున్న భావం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ అనన్య భావన, అనన్య ప్రేమ. అటువంటి అనన్య ప్రేమ కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అట్టి దైవభక్తి చే మనుజుడు మరల మరల ఈ జననమనే జననం గాని, ఈ మరణం గాని, ఈ జనన మరణ రూపమగు ఈ భయంకర సంసార చక్రమందు పడనేరడు. ఎవడు పడ పడనేరడయ్యా ఈ భయంకర సంసారం అంటే ఈ జనన మరణమనే సంసారమునందు ఎవరు పడరు అంటే నిరంతరము సర్వాత్మకమగు సర్వం ఆత్మమయము తప్ప రెండవది లేనే లేదు అని చూసేవాడు. మొత్తం కూడా ఆత్మభావముతోటే నిండి అనిర్వచ విచారించేదానికే ఆస్కారం అంటూ లేకుండా అనిర్వచనీయమైన అనన్య ప్రేమ కలిగి ఎవరైతే ఉంటారో అటువంటి దైవభక్తి చే మనుజుడు ఈ జనన మరణం అనే సంసారము నుంచి తప్పించుకుంటాడు, మళ్ళీ పడనేరడు ఈ జననము అనే మరణం అనే సంసారములో. అయితే ఈ జీవితమందు విఘ్నబాధలతో నిండి ఉన్న ఈ ప్రపంచమున సమస్త లోకములకు ప్రభువైన శ్రీకృష్ణుని ఎడల సర్వాత్మకమగు ఆత్మభావము మనం దేనితో కూడుకున్నాము అంటే ఈ జీవితమందు విఘ్నబాధలతోటి నిండి ఉన్నామన్నమాట. మనం విఘ్న బాధలు అంటే నిరంతరము కూడా బాధ దుఃఖముతోటే ఈ జీవితాన్ని మొత్తం మనం గడుపుతూ ఉన్నాం. కానీ వాస్తవకంగా ఎప్పుడూ నిండైన ఆనందాన్ని, నిండైన సుఖాన్ని మనం ప్రతి ఒక్కరము కానీ చర్చించుకొని విచారించుకున్నట్లయితే ఎవరము కూడా మనం వాస్తవమైన ఆనందాన్ని, మనం నిరతిశయ ఆనందాన్ని మనం ఎవరం కూడా అనుభవించటం లేదు, పొందటం లేదు. ఎప్పుడూ విఘ్న బాధలే, ఏదో ఒక ఒక బాధ మన జీవితంలో. ఎవరికి తగిన బాధ వాళ్ళకి, ఎవరికి తగిన సమస్య వాళ్ళకి. ఒక్కసారి మనం ఆలోచించితే ప్రతి ఒక్కడికి కూడా ఈ విఘ్నాలు ఈ బాధలతోటి కూడుకున్న జీవితమే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందులో సుఖమున్నది అనుకునేది తప్పు. ఎందుకు అంటే ఏ మనం ఎవరికి వాళ్ళమే మనం ఏమనుకుంటామంటే మనకే కదా ఈ బాధలు వచ్చినాయి, వాళ్ళు సుఖంగా ఉండారు అని మనం అనుకుంటూ ఉంటుంటాం మనం. కానీ వాళ్ళ స్థానంలో వాళ్ళకి జరిగే యొక్క సత్యాన్ని మనం విచారించి దగ్గరికి వెళ్ళి కానీ మనం చూసినట్లయితే వాళ్ళకి తగ్గ బాధలు అనేది వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంకా ఇంకొకటికి తక్కువగా ఉన్నాయి అనుకుంటే వాడికి తగిన వాడికి ఉంటాయి. దీన్ని బట్టి లోకం మొత్తం కూడా దేన్ని అనుభవిస్తున్నారు అంటే బాధలతో కూడుకున్న జీవితాన్నే అనుభవిస్తున్నారు. కానీ వాస్తవమైన ఆనందమైన జీవితాన్ని మట్టికి ఎవరూ కూడా అనుభవించటం లేదు. అందువల్ల ఇటువంటి బాధలతో కూడుకున్న వాళ్ళకి ప్రభువైన శ్రీకృష్ణుని ఎడల, ప్రభువైన శ్రీకృష్ణుడు అంటే ప్రభు అంటే ఈ సృష్టికి మూలమైన స్వరూపము ఆత్మ యొక్క స్వరూపము అయిన శ్రీకృష్ణుడు. ఆ ఆత్మస్వరూపమైన శ్రీకృష్ణుని ఎడల సర్వం కూడా శ్రీకృష్ణుడే తప్ప శ్రీకృష్ణమయమే తప్ప రెండవది అంటూ లేదు అని అటువంటి అనిర్వచనీయమైన భావముతోటి కూడుకుంటే తప్ప మనకి ఈ జనన మరణం అనే సంసార రూపముగు భయంకర సంసారములో నుంచి తప్పించుకునేదానికి ఆస్కారమే లేదు అని మనకిక్కడ తెలియజేయటం అనేది జరిగింది. ఇదం భాగవతం నామ పురాణం బ్రహ్మ సంహితం ఉత్తమ శ్లోకచరితం చకారా భగవాన్ ఋషిః. భగవంతుడగు వేదవ్యాసులు వేదములతో సమానమైనదియు భగవత్ చరిత్రలచే పరిపూర్ణమైనదియు భాగవతమను పేరుగలదియునగు ఈ పురాణమును రచించిరి. భగవంతుడగు వేదవ్యాసులు. ఇక్కడ వేదవ్యాసులు మన భగవంతుడు గాని ఎందుకు మనం చెప్పుకుంటున్నాము? ఎందుకు ఇక్కడ మనం ఈ వేదవ్యాసుల యొక్క పేరు వచ్చినదంటే భగవంతుణ్ణి గురించి క్షుణ్ణంగా అనుభవపూర్వకంగా తెలుసుకొని భగవంతుని స్వరూపంగా తను ఉండి ఇటువంటి యొక్క ఏదైతే ఈ వేదములతోటి సమానమైనది ఈ మన ఋగ్వేద, యజుర్వేద, సామదన సామవేద, అథర్వణ వేదమని ఈ నాలుగు రకాల వేదాలు ఏవైతే ఉండయో ఆ వేదాలతోటి సమానమైనది భగవత్ చరిత్రలతే భగవంతుని యొక్క చరిత్రతే చరిత్ర చేత పరిపూర్ణమైనది అను ఈ భాగవతము. అంటే కేవలము ఈ వేదాలే కాకుండా వేదములో ఉన్న యొక్క రహస్యాలు ఏదైతే ఉండయో ఆ వేదాల్లో ఉన్న రహస్యాన్ని, ఇంకా భగవంతుని యొక్క చరిత్ర ఏదైతే ఉన్నదో వాళ్ళ చరిత్రల చేత పరిపూర్ణమైన యొక్క గ్రంథం కాబట్టి ఈ భాగవతమును పేరుగలదైనగు ఈ పురాణాన్ని వేదవ్యాసులు రచించారన్నమాట. యా ఎందుకు రచించ అందరూ రచించగలరా అంటే అందరూ రచించలేరు. దేనికంటే భగవత్తత్వాన్ని సంపూర్తిగా భగవత్ స్వరూపంగా మారిన యొక్క రూపకమే భగవంతుని గురించి విశ్లేషణ, భగవంతుని గురించి రచించటం, భగవంతుని యొక్క లీలలను, భగవంతుని యొక్క సృష్టిని తెలుసుకోగలిగిన వారు తప్ప అందరూ కూడా భగవంతుని యొక్క తత్వాన్ని గురించి మనకు విమర్శించి చెప్పలేరు, చేయలేరు, గ్రంథం కూడా రాయలేరు. నిక్శ్రేయసాయ లోకస్య ధన్యం స్వస్త్వాయనం మహత్తు తదిదం గ్రాహయామాస సుతమాత్మావతాం వరం. వారు శ్లాఘనీయమైనదియు శ్రేయోదాయకమైనదియు నగోయి మహాపురాణమును జనుల పరమశ్రేయస్సు కొరకై ఆత్మజ్ఞాని శిరోమణీయగు తన కుమారునకు బోధించిరి. ఎవరయ్యా అంటే ఇక్కడ శ్రేయోదాయకమైనది యోనగు ఈ మహాపురాణమును మనకే ఈ మానవలోకానికి శ్రేయోదాయకమైనది. ఈ మానవలోకానికి మనం శ్రేయోదాయకమని దేన్ని కోరుకుంటూ ఉంటాము అంటే మన సంపదలని, మన ఆస్తుపాస్తులని, మనకి నిరంతరము కూడా ఒక కంటే ఒక పదవులని, ఈ తీరుగా ఈ లోకానికి సంబంధించిన మనకు శ్రేయోదాయకమని కానీ ప్రతి ఒక్కరము అనుకుంటూ ఉంటాం. వాస్తవకంగా మనకు శ్రేయోదాయకమైనది ఏది అంటే ఈ భాగవత రత్నాకరమనే మహాపురాణము అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకు ఇది మనకు శ్రేయోదాయకము అంటే ఏదైతే ఈ ప్రపంచమే, ఈ శరీరమే మనకు ప్రపంచము అంటే, ఈ శరీరమే నిన్నలేని శరీరము, ఇది కాలములో తయారయ్యింది. ఇది కాలములో తయారయ్యి కాలములోనే పెరిగి కాలములోనే లేకుండా పోతూ ఉన్నది. అది ఇక్కడ మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే దీన్ని శాశ్వతంగా ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది అని అనుకుంటున్నాము అన్నమాట.
మరి ఇది స్థిరంగా ఉండాము అనుకోని మనం దీని మీదే మన మనస్సు, మన దృష్టి, జ్ఞానమంతా కూడా లగ్నం చేసి ఈ స్థిరంగా ఉండాలి అనుకోని దీనితోటే మనం జీవితం అంతా కూడా సతమతమైపోతూ ఉన్నాం ప్రతి ఒక్కరం. కానీ ఇది స్థిరం ఎంత అనుకున్నప్పటికీ కూడా ఇది స్థిరంగా ఉండనే ఉండటంలా. మరి ఇది స్థిరంగా ఉండనదానికి స్థిరంగా ఉంటాము అనుకుని మనం నడిచే జీవితం ప్రయాణం అంతా కూడా అది అబద్ధమైనది, నిజమైనది కాదు అని మనకు తెలియ తెలుస్తూ ఉన్నది. దీనికి ఈ అబద్ధాన్ని అబద్ధంగా నిరూపణ చేసి దీనికి ఆధారమైన స్వరూపము ఎప్పుడూ కూడా నిజతత్వము, భగవంతుని స్వరూపము, పరమాత్మ స్వరూపమని నిరూపణ చేసి ఆ రెండింటినీ దేని దానికి అబద్ధాన్ని అబద్ధంగా విడగొట్టి లేనిదిగా దాన్ని నిరూపణ చేసి ఉండది శాశ్వతమైన పరమాత్మతత్వమేని నిరూపించగలిగిన యొక్క సత్తా కలిగిన గ్రంథం ఏదైతే ఉన్నదో ఆ గ్రంథమే ఇక్కడ సద్గ్రంథము. ఆ గ్రంథాలలో ఈ మహాపురాణం అనే ఈ భాగవత రత్నాకరం అన్నమాట. అందువల్ల మన జనుల పరమశ్రేయస్సు కోసం, జనులు ఇటువంటి పరమశ్రేయస్సుని కొరకై ఆత్మజ్ఞానీయగు శిరోమణియగు తన కుమారునకు బోధించిరి. తన ఆత్మజ్ఞాని అంటే ఎవరైతే ఇక్కడ వేదవ్యాసుడి యొక్క కుమారుడు ఉన్నాడో అటువంటి తన కుమారుడికి ఆత్మజ్ఞాన రూపకాన్ని తయారయ్యుండ ఆత్మజ్ఞాన రూపకమైన శిరోమణియగు తన కుమారుడికి బోధించారు అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. సర్వవేదేతిహాసానాం సారం సారం సముద్ధృతం సతు సంశ్రావయామాసాం మహారాజం పరీక్షితం. దీని యందు సమస్త వేదముల యొక్కయు ఇతిహాసముల యొక్కయు సారము కూడా తెలుపబడినది. దీనిని శుకదేవుడు పరీక్షిన్ మహారాజునకు వినిపించెను. మహాతేజస్వియగు ఆ శుకదేవుడు ఈ పురాణమును చెప్పుచున్న ఆ సమయమున అచట నేనున్ను కూర్చుని ఉంటిని. వారి కృపాపూర్ణమగు అనుమతిచే నేను దానిని అధ్యయనమనర్చితిని. నా బుద్ధి అంతవరకు ఏ ప్రకారము దానిని గ్రహించెనో దానిని అనుసరించి అద్దానిని నేను మీకు వినిపించెదను. శౌనకుడు చెప్పెను, సూత మహాత్మా, మీరు వక్తులలో శ్రేష్ఠులు, గొప్ప భాగ్యశాలురు కూడా. శుకదేవుడు దేనిని గూర్చి చెప్పెనో అట్టి భగవంతుని పుణ్యమయమగు కథను దయచేసి మాకు వినిపించుడు.
ఎవరైతే ఈ మహాతేజస్వీయగు ఆ శుకదేవుడు ఈ పురాణమును చెప్పుచున్న ఆ సమయమున అచట నేనున్నంటే శౌనకుడు చెప్తూ శౌనకుడు కూర్చొని ఉన్నాడు అని నేనున్ను కూర్చొని ఉంటిని వారి కృపాపూర్ణమగు అనుమతిచే నేను దానిని అధ్యయనమునర్చితిని. నా బుద్ధి ఎంతవరకు ఏ ప్రకారము దానిని గ్రహించెనో దానిని అనుసరించి అద్దానిని నేను మీకు వినిపించెదను. వక్తలలో శ్రేష్ఠులు గొప్ప భాగ్యశాలురు శుకదేవుడు దేనిని గూర్చి చెప్పెను అట్టి భగవంతుని పుణ్యమయమగు కథను దయచేసి మాకు వినిపించుడు. శివాయ లోకస్య భవాయ భూతయే యావత్తమ శ్లోకపరాయణా జనాః జీవంతి నాత్మార్థమాసౌ పరాశ్రయం ముమోచ నిర్విద్య కుతకలేవరం. ఎవరి యొక్క జీవితములు భగవంతుని ఆశ్రయించి ఉన్నవో అట్టివారు ప్రపంచము యొక్క శ్రేయస్సు, అభ్యుదయము, సమృద్ధి కొరకే జీవించుదురు. దాని యందు వారికి ఏ విధమైన స్వార్థమును ఉండదు. వారు తమ శరీరమును ఇతరుల హితము కొరకే వినియోగించుదురు. అట్టి పరమభక్తుడగు పరీక్షిన్మహారాజు విరక్తుడై తన శరీరమును ఎలా పరిత్యజించునో తెలుపగోరెదము. ఈ చతుర్యుగ ఈ చతుర్యుగమందు మూడవది యగు ద్వాపరయుగమున పరాశరుని ద్వారా వసుకన్యయగు సత్యవతి యొక్క గర్భమున భగవంతుని కళావతార రూపుడైన యోగివర్యుడగు వ్యాసులు జన్మించిరి. ఒకనాడు వారు సూర్యోదయ సమయమున సరస్వతీ నదీ జలమున స్నానాదులను గావించుకొని ఏకాంతమైన పవిత్ర స్థలమందు కూర్చొనియుండిరి. ఏవం ప్రవృత్తస్య సదా సదా భూతానాం శ్రేయసే ద్విజాః సర్వాత్మకేనాపి యథానాతు స్యాదృదయం తతః. ఓ మహర్షులారా, వ్యాసులు వేద విభజన గావించి మహాభారతమును రచించి ఈ ప్రకారముగా తన యావచ్చక్తిని నిరంతరము ప్రాణుల శ్రేయస్సునందే వినియోగించినను వారి హృదయమున సంతుష్టి కలుగకుండెను. కిం వా భగవతా ధర్మాన ప్రాయేణ నిరూపితాః ప్రియా పరమహంసానాం తా ఏవాహ్యచ్యుత ప్రియాః.
వారు తమలో ఇట్లు అనుకొనిరి, నేనింతవరకు ప్రాయః భాగవత ధర్మములను నిరూపించి ఉండలేదు. అట్టి ధర్మములే పరమహంసలకు భగవంతునకును ప్రియములైనవి అని వ్యాసుల వారు ఈ ప్రకారముగా తన్ను అపూర్ణునిగా తలంచుకొని భిన్నుడగుచుండగా అది ఏ సమయమున ఆ ఆశ్రమము యొద్దకు దేవర్షియగు నారదుడు వచ్చెను. శ్రీ నారదవాచం భగ భవతానుదిత ప్రాయం యశో భగవతోమలం ఏనైవాసౌ నతుష్యేత మన్యే తద్దర్శనం కిం. నారదుడు చెప్పిన, ఓ వ్యాస మహర్షి, మీరు భగవంతుని నిర్మల కీర్తిని ప్రాయ ప్రాయజ్ఞానము చేయలేదు. దేనిచే భగవంతుడు సంతుష్టి నందుడో నొందడో అట్టి శాస్త్రము గాని జ్ఞానము గాని అపూర్ణమేయగును. ఓం తత్సత్.